పైకి మోసుకొచ్చారు.
ఇప్పుడు మనం వెళ్తున్న ప్లేస్ gubbala mangamma గుడి అనమాట. మా వాళ్ళు ఉదయం మూడు గంటలకు లేచి చికెను మటను రెడీ చేసి, అలాగే బిర్యానీ కూడా రెడీ చేసి gubbala mangamma గుడికైతే బయలుదేరారనమాట. ఈ కాలేజీ వ్యాన్లో gubbala mangamma గుడికైతే మనం వెళ్ళబోతున్నాం. సో అక్కడ జరిగే ప్రతి ఒక్క విషయాన్ని అయితే నేను మీకు చెప్పబోతున్నాను. చక్కగా ఆడతా పాడతా మనం gubbala mangamma గుడికైతే స్టార్ట్ అయిపోయాం మేము. మా డ్రైవర్ ఏమన్నాడంటే, డీజిల్ కొట్టించుకుంటే కానీ మన బండి వెళ్ళదన్నాడు. సరే పెట్రోల్ బంకు పోనిచ్చి డీజిల్ అయితే కొట్టాము. ట్యాంక్ అయితే ఫుల్ చేయమన్నాడు. మన దగ్గర అయితే అంత బడ్జెట్ లేదు, కాకపోతే మూడు లీటర్లు అయితే కొట్టమన్నాం. ఆ మూడు లీటర్లతో ఇప్పుడు మనం బయలుదేరబోతున్నాము. చూసారా మా డ్రైవర్ ఎంత స్టైల్గా కూర్చున్నాడు. సరే ఎట్టకట్ట అని చెప్పి ఆడతా పాడతా మనం ట్రిప్కి అయితే బయలుదేరిపోయాం. ఈ లోపల కొంత దూరం వెళ్ళంగానే మా డ్రైవర్ సావు కబురు చాలా చల్లగా చెప్పాడనమాట. ఏంటంటే బండి టైర్ అయితే ప్యాచీ పడింది అన్నాడు. సర్లే అని చెప్పి ప్యాచీ షాప్ దగ్గరికి వెళ్ళి మనం అయితే ప్యాచీ అయితే మొదలుపెట్టాము. ఈ లోపల మా కుర్రోళ్ళు ఏం చేశారంటే, పక్కన టిఫిన్ హోటల్ ఉంది, ఆ టిఫిన్ హోటల్లో ఫుల్గా మేసేశారన్నమాట. చూసారా, ఫిట్టింగ్ సెక్షన్లో సూపర్వైజర్లు అయితే బండి టైర్ని బాగా ఫిట్ చేస్తున్నారు. ఎంత బాగా అంటే అది ఫిట్ అయ్యేదాకా కూడా మా వాళ్ళు ఫిట్ చేస్తానే ఉంటారు. ఇక టైర్ అయితే మనోళ్ళు చాలా గట్టిగా ఫిట్ చేస్తున్నారు. అది కూడా మిషన్తో అయితే చాలా గట్టిగా ఫిట్ చేస్తున్నారు అనమాట. ఇక టైర్ ఫిట్టింగ్ అయిన తర్వాత ఆడతా పాడతా అయితే జర్నీ మొదలుపెట్టాము. ప్రకృతి అందాల మధ్య, పచ్చని వాతావరణం మధ్యలో మన జర్నీ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు టైం అయితే ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో అవుతుందన్నమాట. కరెక్ట్గా అయితే నాకు తెలియదు. చక్కగా హ్యాపీగా అయితే మనం బస్సులో జర్నీ అయితే స్టార్ట్ చేసుకున్నాము. ఈ లోపల ఇంకో ట్రాక్టర్ కనిపిస్తుంది చూసారా, ఇదేంటనుకుంటున్నారు? పొగాకు అనమాట. మీకు దగ్గరగా చూస్తున్నాం చూడండి. Hi boss, hello, okay. ఇక మన జర్నీ అయితే చింతలపూడి నుంచి ఎర్రగుంటపల్లి, మక్కినవారిగూడెం మరియు జీనుగుమిల్లి మీదుగా gubbala mangamma గుడికి అయితే స్టార్ట్ అయిపోయాం. జర్నీ అయితే చాలా సాఫీగా సాగుతుంది. కానీ అయితే బాడీ అయితే సహకరిస్తలేదు. ఎందుకంటే రోడ్డు అంతా కూడా విపరీతమైన గోతులు ఉన్నాయి. బాడీ అయితే ఏమాత్రం సహకరించట్లేదు. కాకపోతే ఏంటంటే జర్నీ చేయాలి కాబట్టి ఇక జర్నీ చేయక తప్పట్లేదు. సరే, ఈ లోపల జర్నీ చేస్తున్నాం. పచ్చని పొలాలు మరియు ప్రకృతి మధ్యలో చక్కని ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ఉన్నాము. ఈ లోపల వెనక నుంచి పెద్ద పెద్ద సౌండ్లు వస్తున్నాయి. ఏంట్రా అని చెప్పి వెనక తిరిగి చూస్తే మా కుర్రోళ్ళు చూసారా ఏ విధంగా డ్యాన్స్ వేస్తున్నారు.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఇక ఆడతా పాడతా ప్రకృతి అందాలు ఆస్వాదిస్తూ మరియు కుర్రోళ్ళ ఎంజాయ్మెంట్ కూడా ఆస్వాదిస్తూ కూడా మనం జీనుగుమిల్లి అయితే వచ్చేసాము. జీనుగుమిల్లి నుంచి ఇంకా మనం ఒక గంట గంటన్నరలో మ్యాక్సిమం అయితే gubbala mangamma గుడికి అయితే మనం వెళ్ళిపోతున్నాం. ఈ జర్నీలో చాలా అయితే అనుభవం అయితే మాకు కలిగిందండి. ఈ అనుభవం ఎలాంటిదంటే దాదాపుగా వ్యాన్లో అయితే ఒక ఇరవై మంది కుర్రోళ్ళ దాకా అయితే ఉన్నారు. ఈ ఇరవై మంది కుర్రోళ్ళతో ఇప్పుడు టైం అయితే తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర మధ్యలో అయితే మన టైం అయితే ఉంది. చక్కగా ఎండ అయితే రావట్లేదు, మొత్తం కూడా మబ్బు పట్టి ఉందన్నమాట. అసలు ఎండ అనేది ఎక్కడ రావట్లేదు. ప్రశాంతమైన వాతావరణం, చల్లగా గాలి వస్తుంది. జర్నీ అయితే చాలా హ్యాపీగా సాగుతుంది. ఎంత హ్యాపీగా అంటే మన ఆటోలో అయితే ఎదురుగుంటా వకీల్ సాబ్ వెళ్తున్నాడు. వకీల్ సాబ్ అంటే మీరు పవన్ కళ్యాణ్ అనుకుంటున్నారేమో, ఇంకో చూడండి దగ్గరగా చూపిస్తున్నా. చూస్తున్నారు కదా, ఆ హీరో ఎవరో మీరు గుర్తుపట్టండి. కనీసం గుర్తుపడతా కన్నా సరే ట్రై చేయండి చూద్దాం. ఇక మనం ఆటోని అయితే క్రాస్ చేసుకుని చాలా అయితే ఎదురుకొచ్చేసాము. ఈ రూట్ అయితే చాలా దారుణంగా ఉందన్నమాట. ఎంత దారుణంగా ఉందంటే రోడ్డు మీద గుంతలు ఉన్నాయో లేకపోతే గుంతల్లో రోడ్డు ఉందో కూడా అర్థం కావట్లేదు అనమాట. అన్ని బొక్కలు ఉన్నాయన్నమాట రోడ్డు నిండా కూడా. మీరు బైక్లో అయితే రండి తప్ప ఎప్పుడూ కూడా బస్ జర్నీ అయితే చేయమాకండి. బస్ జర్నీ చేస్తే ఎలా ఉందంటే ఒళ్ళు మొత్తం కూడా హోనమైపోతుందన్నమాట. అడుగడుక్కి కూడా ఒక గుయ్యి ఉంది. ఇక మా డ్రైవర్ అయితే చాలా జాగ్రత్తగా తీసుకెళ్తున్నాడు. ఎలాగంటే ప్రతి చక్రం కూడా ఏదో ఒక గుంతలో పడేట్టుగా తీసుకెళ్తున్నాడు తప్ప ఆ గుంతలు తప్పించుకుని అయితే తీసుకెళ్తలేదు. ఇక మనం మ్యాక్సిమం అయితే ఒక గంట లేకపోతే గంట పదిహేను నిమిషాలకైతే మనం ఆలయం దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాము. ఈ లోపల రోడ్డు అయితే చాలా దారుణంగా ఉంది కాబట్టి చాలా స్లోగా అయితే వెళ్తున్నాము. మా డ్రైవర్ ఏమంటున్నాడంటే రోడ్డు బాగుంటే ఇంకా స్పీడ్ వెళ్తామని చెప్పి అన్నాడు. వద్దులే బాబు, ఈ రోడ్డుకి ఇదే చాలులే అని చెప్పి మనం అంటున్నాం అనమాట. చూసారా రోడ్డు నిండా ఎన్ని బొక్కలు ఉన్నాయో. అసలు జర్నీ అంటే చాలా నరకంగా అనిపించింది అనమాట. ఎంత నరకం అంటే అసలు ఈ రోడ్డు మీద బస్సు కన్నా బైకే చాలా బెటర్ అనిపించింది. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ లైఫ్లో ఏదో ఒక టైంలో వెళ్ళవలసిన ట్రిప్ అనమాట ఇది. ఈ ట్రిప్ అయితే చాలా బాగుంటుంది. అటు ఇటు పచ్చదనం, మధ్యలో రోడ్డు అనమాట. ఎంత బాగుంటుందంటే ఇది మాటల్లో చెప్తాం కన్నా స్వతహాగా జర్నీ చేసిన వాళ్ళకి ఇది చాలా బాగా అర్థమవుద్ది. మీరు కనుక ఈ ట్రిప్ వెళ్ళాలనుకుంటే కనుక చక్కగా ఎండలు లేని టైంలో, వాతావరణం చాలా కూల్గా ఉన్న టైంలో ఈ ట్రిప్ అయితే మీరు ప్లాన్ చేసుకోండి. వ్యూ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఎంత బాగుంటుందంటే ఈ వీడియోలో చూపించిన దానికన్నా మీకు వెయ్యి రెట్లు అనుభూతి అయితే మీకు డెఫినెట్గా కలుగుద్ది అనమాట. అలా మేము జర్నీ చేస్తూ వెళ్తుండగా మా వాళ్ళు అయితే ఒక చికెన్ సెంటర్ దగ్గర అయితే ఆపారు. ఒక కోడిని తీసుకుందామని చెప్పి అన్నారన్నమాట. సరే అని చెప్పి అక్కడ ఒక కోడిని తీసుకుని దాన్ని అయితే కాటా పెడుతున్నాము. ఇక కోడిని తీసుకొని మెల్లగా బస్సు ఎక్కి మా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఇలా జర్నీ చేస్తూ వెళ్తుండగా ఒక కుక్క అయితే మా బస్సు కన్నా ముందు అదే చాలా స్పీడ్గా పరిగెత్తింది.
gubbala mangamma గుడికి వెళ్ళాలనుకునే వాళ్ళు జంగారెడ్డిగూడెం నుంచి బొట్టాయిగూడెం, దొరమామిడి, గాడిదబోరు, పందిరిమామిడిగూడెం మీదుగా వెళ్ళొచ్చు. జంగారెడ్డిగూడెం నుంచి శ్రీనివాసపురం, రామారావుపేట సెంటర్, అంతర్వేదిగూడెం, పందిరిమామిడిగూడెం మీదుగా కూడా వెళ్ళొచ్చు. తెలంగాణ నుంచి వచ్చేవారు అసరాపేట నుంచి రాచనగూడెం, పూచికపాడు మీదుగా వేపులపాడు, పందిరిమామిడిగూడెం మీదుగా దర్శనానికి రావచ్చు. అసరాపేట నుంచి పూచికపాడు, రామచంద్రాపురం మీదుగా కూడా అటవీ మార్గంలో మంగమ్మ తల్లిని దర్శించుకోవచ్చు. మంగమ్మ తల్లి దర్శనానికి వెళ్లే భక్తులు అడవి మార్గంలో ప్రయాణం ఎంతో ఆహ్లాదం కలిగిస్తుంది. కామవరం దాటిన తర్వాత కొంత దూరం వెళ్తే సరాసరి దట్టమైన అడవి ఉంటుంది. ఆ అడవిలో మరికొంత దూరం వెళ్ళిన తర్వాత gubbala mangamma తల్లి దర్శనం కలుగుతుంది. ప్రయాణంలో పచ్చని చెట్లు, ఎత్తైన కొండలు, ప్రకృతి రమణీయమైన దృశ్యాలు కనువిందు చేస్తూ ఉంటాయి. ఇక మనం అడవిలోకైతే ఎంటర్ అయిపోయాము. అడవిలో అయితే ప్రాపర్గా అయితే రోడ్లు ఉండవు అనమాట, అంతా మట్టి రోడ్లే ఉంటాయి. ఈ మట్టి రోడ్లు అయితే వానాకాలం నాడు వచ్చేవాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక చాలా జాగ్రత్తగా రండి. ఎందుకంటే జారిపోయే అవకాశం మరియు వరదలు ఎక్కువగా వస్తే కొట్టుకుపోయే అవకాశం కూడా ఉంటుంది. అడవి జర్నీ చేయాలనుకునే వాళ్ళు మరియు ప్రకృతిని ఆస్వాదించాలి అనుకునే వాళ్ళైతే ఈ ట్రిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది వాళ్ళకి. ఇక మనం దర్శనానికైతే వెళ్ళబోతున్నాం అనమాట. అడవిలోకి ఎంటర్ అయిపోయాం. ఇక ఫారెస్ట్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత మన బస్సుని చక్కగా నీట్గా ఉన్న ప్లేస్లో పార్క్ చేసుకొని ఇక దర్శనానికైతే మనం వెళ్ళాలి. దర్శనానికి వెళ్లే ముందు gubbala mangamma తల్లి చరిత్ర గురించి అయితే నేను మీకు చెప్తాను. ఇక్కడ స్థానికులు చెప్పే వివరాల ప్రకారం gubbala mangamma తల్లి ఆలయం త్రేతాయుగం నుంచి ఉందంట. సీతారాములు వనవాసం సమయంలో ఇక్కడ కొంతకాలం ఉన్నట్లు చెప్తారు. అలాగే పాండవులు అజ్ఞాతవాసంలో కూడా ఇక్కడ సంచరించినట్లు కథనాలు ఉన్నాయి. ఇక కొన్ని దశాబ్దాల క్రితం బొట్టాయిగూడానికి చెందిన వెదురుకర్రల వ్యాపారి కరాటం కృష్ణమూర్తి తన అనుచరులతో ఈ ప్రాంతం నుంచి ఎద్దుల బండిపై కలప తీసుకువస్తున్నారంట. అయితే ప్రస్తుతం ఉన్న ఆలయం ప్రాంతం రాగానే ఎడ్లు ఎంత ప్రయత్నం చేసినా కదలకపోవడంతో అక్కడే వాటిని వదిలేసి ఇంటికి వెళ్ళిపోయారంట. అదే రోజు రాత్రి కృష్ణమూర్తి కలలో కనిపించి తాను అక్కడే వెలిసి ఉన్నట్లు చెప్పిందంట gubbala mangamma తల్లి. మరో కథనం ప్రకారం పూర్వం రాక్షసుల మధ్య భీకరమైన యుద్ధం జరిగిందంట. ఆ సమయంలో తన ఆలయం కూలిపోవడంతో ఆగ్రహంతో gubbala mangamma తల్లి రాక్షసులందరినీ సంహరించినట్లు చెప్తారు. అందుకే గొడుగు ఆకారంలో ఒక కొండలో అమ్మవారి విగ్రహం ఉంటుంది. గృహ పైభాగం గుబ్బలు గుబ్బలుగా ఉంటుంది. అందుకే మంగమ్మ తల్లి ఆలయాన్ని గుబ్బల మంగమ్మ తల్లి ఆలయంగా పిలువబడుతుంది. ఇదంతా తెలుసుకున్న కృష్ణమూర్తి తెల్లవారుగానే స్థానికులతో కలిసి అక్కడికి చేరుకొని శిథిల దశలో ఉన్న అమ్మవారి ఆలయాన్ని గుర్తించి ఆలయంగా మలిచి పూజలు చేయడం ప్రారంభించారు. ఇక్కడికి వచ్చే భక్తులు ఇక్కడే వండి వార్చుకొని తిని ఇక్కడే అమ్మవారిని దర్శించుకొని బయలుదేరుతూ ఉంటారన్నమాట. దాదాపుగా ఆదివారం అయితే ఐదు నుంచి ఆరు వేల మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. అదే మంగళవారం బుధవారం టైంలో అయితే దాదాపుగా రెండు వేల నుంచి మూడు వేల మంది భక్తులు ఈ ఆలయాన్ని దర్శించుకుంటూ ఉంటారన్నమాట. మీలో ఎవరన్నా వస్తే గనక ఆదివారం కాకుండా మిగతా రోజుల్లో ప్లాన్ చేసుకోండి. చక్కగా పీస్ఫుల్గా అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు.
ఇప్పుడు దాకా మనం వచ్చిన రూటు ఒక పక్కన అన్నమాట. అక్కడ కనిపించే రూటు అమ్మవారి దర్శనానికి వెళ్ళే రూట్ అనమాట. ఇప్పుడు మనం ఇటు నుంచి అటు వెళ్ళాలి. ఇది పెద్ద వాగు. ఫారెస్ట్ ఏరియాలకు వచ్చినప్పుడు వానాకాలం చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే క్లౌడ్ బరస్ట్ జరిగినప్పుడు అకస్మాత్తుగా వరదలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వరదల వల్ల మనం ఈ వాగులో పడి కొట్టుకుపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇక మనమైతే చాలా స్పీడ్ స్పీడ్గా నడుచుకుంటా అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే వాతావరణం చూస్తే చాలా మేఘాలు కమ్ము ఉన్నాయి. ఎప్పుడు ఎలాగ వాన పడుతుందో కూడా మనకు తెలియదు అనమాట. ఫారెస్ట్ ఏరియాలకు వచ్చినప్పుడు మీరు కొంచెం చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఏ సమయంలో వాన వస్తుందో ఏ సమయంలో ఎండ వస్తుందో కూడా ఎవరూ చెప్పలేరు. ఇక్కడ నుంచి సుమారుగా ఒక కిలోమీటర్ దూరంలో అమ్మవారి గుడి అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరూ కూడా నడుచుకుంటానే వెళ్ళాలి. ఇదివరకు రోజుల్లో అయితే ఇక్కడికి వచ్చి చాలామంది చెట్లు నరుక్కొని వంటలు వండుకొని చేసేవాళ్ళు అనమాట. కాకపోతే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ సామాన్లు అయితే అద్దెకిస్తున్నారు. ఈ సుమారులు అయితే మేకలు కోళ్ళు అయితే కోస్తూ ఉంటారన్నమాట. ఇక్కడికి వచ్చేవాళ్ళు భక్తులు ఎవరూ కూడా ఇబ్బంది పడుకోకుండా ఆలయం వారే ఇక్కడ గ్యాస్ పొయ్యిలు మరియు బల్లలు మరియు కుర్చీలు ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ టీప్టా కంపెనీ సామాను అద్దెకి దొరికేటట్టుగా చేస్తున్నారు. ఇక మనం ఎట్లా కట్టా మెల్లగా నడుచుకుంటా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. గుడి ఎంట్రన్స్ గేట్ అనమాట అది. ఆ గేటు దాటి మనం లోపలికి వెళ్ళాలి. ఆ లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మవారి దర్శనం బోర్డులు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. అక్కడ టికెట్స్ అయితే కమిటీ వారు ఇస్తూ ఉంటారన్నమాట. టికెట్స్ కొనుక్కొని అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాలి.
ఇక్కడైతే లోపల అమ్మవారి లోపల అయితే ఏదో కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. మరి అది రోడ్డా లేకపోతే ఏదైనా కన్స్ట్రక్షన్ చేస్తున్నారా అర్థం కావట్లేదు. ఇవన్నీ కూడా భక్తులు కొట్టిన కొబ్బరికాయలు అనమాట. ఈ కొబ్బరికాయల నుంచి టెంక వేరు చేసి కొబ్బరి వేరు చేస్తున్నారు. చూసారా, ఇక్కడ మొత్తం కూడా లాట్లు పోసించారు. అదే మనం వెళ్ళే అమ్మవారి గుడి దర్శనం దారి అనమాట. అలా రేకు షెడ్లో నుంచి అమ్మవారి దర్శనానికి అయితే మనం వెళ్ళాలి. ఫైనల్లీ అయితే మనం అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ ఇదే అనమాట అమ్మవారి దర్శనానికి వెళ్ళే ఎంట్రన్స్ దారి. అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడే అమ్మవారి దర్శనానికి టికెట్లు అయితే ఇస్తారు. ఒక్కో టికెట్ అయితే పది రూపాయలు ఉంటుంది. ఇలా మన దర్శన మార్గంలో నుంచి అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడ టికెట్లు తీసుకుంటే ఎదర ఒక కుర్రోడు టికెట్లు చింపుతూ ఉంటాడు. ఇదివరకు రోజుల్లో అయితే ఇది మొత్తం మెస్ ఉండేది కాదు, ఏమీ ఉండేది కాదు. జస్ట్ ఏంటంటే ఒక సిమెంట్ చేసి మెట్లులా కట్టేవాళ్ళు అనమాట. ఈ మధ్యకాలంలో అయితే పైన రూప్ కూడా వేశారు. ఫైనలీ ఇక మనం అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఇది మొత్తం కూడా గిరిజనులు మరియు ఆదివాసీలే ఈ గుడిని ఎక్కువగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇక్కడ పూజారులు కూడా వాళ్ళే ఉంటారనమాట. ఈ మార్గం ద్వారా మనం అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇవాళ మనం వచ్చిన రోజు చాలా బాగుందన్నమాట. ఎక్కువగా జనం లేరు. అమ్మవారి దర్శనం చాలా ఫ్రీగా చేసుకోవచ్చు. అదే ఆదివారం రోజునైతే మనం దర్శనానికి ఎందుకు వచ్చామరా అని చెప్పి బాధపడుతూ ఉంటాం అనమాట. అంత ఎక్కువ మంది జనం ఉంటారు. నేను వచ్చేదారిలో ఒకటైతే గమనించాను. ఆలయం లోపల అమ్మవారిని సెల్ ఫోన్లతో కానీ మరియు కెమెరాలతో కానీ వీడియోలు కానీ ఏమీ తీయొద్దని చెప్పి అయితే బోర్డులు పెట్టారు. మనమైతే వీడియో తీసుకుంటానే వెళ్తున్నాము. సో ఎదర మరి ఎవరేమంటారో చూడాలి. ఫైనలీ ఇదే అనమాట అమ్మవారి ఆలయం. లోపలైతే అమ్మవారు ఉంటారు. గుబ్బలు గుబ్బలుగా వెలిసిన అమ్మవారు అయితే లోపల ఉంటారనమాట. పక్క నుంచి నీళ్లు పడుతున్నాయి చూసారా? ఆ నీళ్ళైతే దాదాపుగా కొండల్లో నుంచి చెట్లు ఏరుల్లో నుంచి అయితే ఈ నీళ్లు ప్రవహించుకుంటూ వస్తాయి. నేనైతే వీడియో తీస్తాకి చాలా ప్రయత్నం చేశాను అమ్మవారిని, కానీ లోపల ఎటువంటి లైటు లేకపోవటం వల్ల ఏంటంటే అమ్మవారు సరిగ్గా కనిపించలేదు. ఇక ఏంటంటే ఎంతవరకు రికార్డింగ్ అయితే అంతవరకు అయితే నేను వీడియో తీశాను. కావాలంటే నేను అమ్మవారిని డిస్ప్లే మీద అయితే మీకు చూపిస్తాను ఎలా ఉంటుందో.
అమ్మవారి ఫోటోలను అయితే నేను ఇక్కడ డిస్ప్లే మీద డిస్ప్లే చేస్తున్నాను. అమ్మవారి గుడి అయితే ఈ రకంగా ఉంటుంది. జనాలు ఎవరు రాకపోతే స్వచ్ఛమైన నీళ్ళతో అమ్మవారైతే ఈ రకంగా కనిపిస్తూ ఉంటుంది. అమ్మవారి గుడి అమ్మవారి లోపలైతే ఈ విధంగా ఉంటుందన్నమాట. జనం అయితే లోపలికి వెళ్ళి మరీ దండం పెట్టుకునేవాళ్ళు దాదాపుగా ఒక ఐదు నుంచి ఆరు సంవత్సరాల క్రితం అయితే. ఇప్పుడైతే మొత్తం కంచెలు కట్టేశారు. ఇలా ఉంటుందన్నమాట పగటిపూట అమ్మవారు పైనుంచి నీళ్లు పడుతుంటే చాలా ఆనందంగా చాలా సంతోషంగా ఉంటుంది చూస్తానికి కూడా. అమ్మవారి దర్శనానికి వెళ్ళి అమ్మవారి దర్శనం పూర్తి చేసుకొని పైకి వెళ్ళి కొబ్బరికాయలు కొడతాను అనమాట. ఇక అప్పుడు మొదలైంది లైట్గా తుప్పర అనమాట. ఏంట్రా ఈ టైంలో వాన పడుతుందని చెప్పి అనుకుంటానే ఉన్నాము, కానీ ఉన్నట్టుండిగా వాన ఒక్కసారి పెద్దదైపోయింది. మనం దర్శనానికి వచ్చిన మార్గం అటునుంచేనమాట. ఆ రేకుల షెడ్లో నుంచి మనం దర్శనానికి అయితే వచ్చాము. ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక ట్రిప్ అనేది ఎంజాయ్మెంట్గా ఉంటుంది. మీరందరూ కూడా ఇటువంటి పరిసరాలకు ఒక్కసారి రండి. మీ లైఫ్లో గుర్తుండిపోయే ట్రిప్ అయితే ఇది చాలా బాగా మిగులుతుందన్నమాట. మనం దర్శనం చేసుకున్నంతసేపు కూడా వాన తుప్పరలాగా పడింది. బయటికి ఎప్పుడైతే వచ్చామో వాన ఒక్కసారి పెద్దదైపోయిందనమాట. అది ఎంతలా అంటే బయట జనాల్ని ఎవరిని తిరగనివ్వకుండా చేసే అంత పెద్దగా పడిందనమాట వాన. ఇక మాకు వానలో ఎటు వెళ్ళాలో ఏం చేయాలో తెలియక మేము అక్కడే ఆగిపోయాము. ఈ లోపల పక్కన చిన్న గుడి కనిపించింది మాకు. సరేలే ఈ అమ్మవారిని కూడా మనం వీడియో తీసుకుని వద్దామని చెప్పి నేనైతే అటైతే బయలుదేరాను. ఇక్కడ అమ్మవారి దగ్గర అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులైతే వెలిగిస్తారనమాట చాలామంది భక్తులు. పక్కన ఒక షాప్ ఉంటుంది. ఆ షాప్ దగ్గర అయితే ఒత్తులు కొనుక్కుంటారు. అక్కడ ఆ షాప్ దగ్గర అయితే ఒత్తులు కొనుక్కొని ఈ అమ్మవారి దగ్గర అయితే ఒత్తులు అయితే వెలిగిస్తారన్నమాట. మూడు వందల అరవై ఐదు ఒత్తులు. ఇక ఈ వాన అయితే మనకు తగ్గదని చెప్పి ఇక అదే వానలో అయితే మనం వ్యాన్ దగ్గరికి వెళ్ళిపోయాము. వ్యాన్ దగ్గరికి వెళ్ళిపోయి శుభ్రంగా మనం తెచ్చుకున్న భోజనాలు అయితే శుభ్రంగా తిన్నామన్నమాట. ఇక అక్కడ తిని కాసేపు కూర్చొని పైన ఇంకో వాటర్ ఫాల్ ఉందంటే నేను నాతో పాటు వచ్చిన కుర్రాళ్ళందరూ కలిసి కూడా పైన ఉన్న వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. చూసారు రోడ్డు అయితే చూసారు ఎలా ఉందో. ఒక్కసారి గనక క్లౌడ్ బరస్ట్ అయిపోతే గనక మేము వెళ్ళే రూట్లో నుంచి కూడా పెద్ద వరద అయితే వచ్చే అవకాశం ఉంది. ఎటు చూసినా కొండలే అనమాట చుట్టుపక్కలంతా కూడా. మేము వెళ్ళే రూటు ఒక ఘాటీ రూట్ అనమాట. ఇటు నుంచే వరదలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
మా కాలేజీ బస్సు పెట్టిన కాడ నుంచి ఇప్పుడు మేము వెళ్ళే స్పాట్కి అయితే దాదాపుగా ఆరు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఈ ఆరు కిలోమీటర్ల దూరం కూడా ఈ ఘాటీ రూట్లోనే నడుచుకుంటా వెళ్ళాము. ఎందుకంటే కిందకు వచ్చే వాటర్ అంతా కూడా చాలా మురిగ్గా ఉంది, పైన అయితే చాలా స్వచ్ఛమైన వాటర్ ఉంటుందని చెప్పి మా వాళ్ళందరూ అన్నారు. సర్లే పైకి వెళ్ళి చూద్దాంలే అని చెప్పి పైకి బయలుదేరాం. మాతో పాటు అయితే చాలామంది లేడీస్ మరియు జెంట్స్ కూడా మాతో పాటు అయితే బయలుదేరారు. చిన్న చిన్న పిల్లలు కూడా అయితే మాతో పాటు బయలుదేరారన్నమాట. దాదాపుగా ఏడెనిమిది కిలోమీటర్లు అయితే ఇలాగా జర్నీ అయితే ఉంటుంది. ఇక్కడైతే ఎటువంటి బస్సులు, ఎటువంటి బళ్ళు, ఎటువంటి కార్లు కూడా వెళ్ళవు. ఎంత దూరం అయినా సరే ఇలా నడుచుకుంటానే వెళ్ళాల్సిందే ఇక మన మార్గం అయితే. మీకు ఎదురుకుంటా లేడీస్ కనిపిస్తున్నారు కదా, ఆ లేడీస్ అయితే కొంచెం దూరంలో అయితే మలుపు అయితే తిరుగుతారు. అక్కడైతే వాటర్ ఫాల్ అయితే ఉంటుంది. అంటే ఏముండదు, పైనుంచి అయితే లైట్గా నీళ్ళు అయితే పడుతుంటాయి. అక్కడైతే చిన్న వాటర్ ఫాల్ అయితే ఉన్నట్టుగా మన వాళ్ళు అయితే ఎంజాయ్మెంట్ చేస్తూ ఉంటారు ఇక్కడే అనమాట. అయితే మనం ఈ వాటర్ ఫాల్ దగ్గర అయితే ఎందుకు ఆడాలి, ఇంకా పైన అయితే నీళ్ళు ఎక్కువ ఉంటాయి కదా అని చెప్పి కొండలు కోనలు మరియు పడిపోయిన చెట్లు కూడా దాటుకొని అయితే మనం అయితే ఎదరికైతే వెళ్తున్నాము. ఎందుకంటే ఇక్కడ నుంచి వచ్చిన నీళ్ళే ఆ వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వెళ్తాయి అనమాట. చూడండి, ఇంకా మనం అయితే ఎదరికెళ్తున్నాము. దాదాపుగా చాలా దూరం అయితే వెళ్తున్నాము. అక్కడ కుర్రోళ్ళు కనిపిస్తున్నారు చూసారా మీకు అక్కడ.
అబ్బా, పంది పిల్లలు కొట్టుకున్నట్టు కొట్టుకుంటున్నారు నేలలో. చిన్న సైజు పంది పిల్లలు కొట్టుకుంటే బురద పందులు, సేమ్ బురద పందులే.
అన్న అది కళ్యాణ్ వద్దు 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 అన్న సాయన సాయన వద్దు. తెలీదురా.
ఆహా, బురద నేలల్లో పంది పిల్లలు కొట్టుకున్నట్టు కొట్టుకుంటున్నారయ్యా అబ్బాయిలు.
ఈ నీళ్ళన్నీ కలిసి ఇలా కిందకి వెళ్తాయి అన్నమాట. దట్టమైన ఫారెస్ట్. బా, పైన తర్వాత చేస్తుంటే కింద నీళ్ళలో ఆడుకుంటున్నారు.
సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే బెల్ సింబల్ కనపడుతుంది, దాని మీద ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ మీ దాకా రావాలంటే కనుక కంపల్సరీగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. Thank you for watching.